ఏంటేంటి ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోవాలా? ఫ్రీజ్ చేసిన ఎగ్స్ని థర్టీ ఇయర్స్లో పెట్టుకోవాలా? థర్టీ ఇయర్స్లో నీకు ఎండోమెట్రియం థిక్నెస్ ఎక్కడ వస్తుంది? థర్టీ ఇయర్స్ అంటే ఎండోమెట్రియం థిక్నెస్ కూడా సన్నగా అయిపోతుంది కదా. మరి నువ్వు ఎగ్స్ ఉన్న క్వాలిటీని తీసుకొని ఎండోమెట్రియం థిక్నెస్ లేని దాంట్లో పెడితే సక్సెస్ ఏమొస్తుంది? సో మనము ఎండోమెట్రియం థిక్నెస్ వచ్చేసరికి మనకిచ్చే tablets, oestrogen, progesterone hormones tablets తీసుకుంటే మన బాడీ ఏమవ్వాలి? అయినా ఎగ్స్ ఫ్రీజింగ్ చేసుకున్నప్పుడు డబ్బులు ఎవరు కడతారు? ల్యాక్స్ ల్యాక్స్ కడతారు. ఐవీఎఫ్ చేయించుకున్నప్పుడు మినిమం ఫోర్ ల్యాక్స్ లేనిదే ఐవీఎఫ్ జరగదు కదా. సో మనం ఎగ్స్ ఫ్రీజ్ చేయించుకున్న ఫైవ్ టెన్ ఇయర్స్ డబ్బులు ఎవరు కడతారు? సో మనం ఐవీఎఫ్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత, ఎగ్స్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇంజెక్షన్స్ ఎవరికి డబ్బులు కడతారు? ఎవరు కడతారు? సామాన్యులు కట్టగలరా? సో మనం ఐవీఎఫ్ చేయించుకున్న తర్వాత ఫిఫ్టీన్ డేస్ మెడిసిన్ వాడాలి, అప్పుడు పాజిటివ్ వస్తుంది. ఆ టైంలో మనకి థర్టీ థౌజండ్ మెడిసిన్ అవుతుంది. ఆ మెడిసిన్ అన్ని హార్మోన్సే. మనం ఎండోమెట్రియం థిక్నెస్ రావాలంటే minimum one year two years పడుతుంది. ఈ ఇయర్స్లో ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ వాడితే మన బాడీ ఏమైపోవాలి చెప్పండి? థర్టీ ఇయర్స్లో ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోమని రీసెంట్గా ఒక మేడం అయితే స్టూడెంట్స్కి సజెషన్ ఇచ్చారు. థర్టీ ఇయర్స్లో మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మన ఎగ్స్ అనేవి ఫ్రీజ్ చేసుకుంటే ఫ్రీజింగ్ ఛార్జెస్ ఎవరు పే చేస్తారు? సామాన్యులు ఫ్రీజింగ్ ఛార్జెస్ పే చేయలేరు. అలానే ఎగ్స్ తీయటం అంటే మనకి అనస్థీషియా ఇచ్చి ఎగ్స్ తీస్తారు. ఎగ్స్ని మనం ఒక ten years five years reserve చేయాలంటే అది ఎవరు ఫ్రీగా రిజర్వ్ చేయరు. రిజర్వ్ చేయటానికి ల్యాక్స్లో అయితే మన దగ్గర మనీ తీసుకుంటారు. సో మనకి సెటిల్ అయిపోయిన తర్వాత మేడం గారు అన్నట్టు మనం ఆ ఎగ్స్ని మనము మనం తీసుకున్నప్పుడు మనకి చాలా ప్రాసెస్ ఉంటుంది. మనము సెటిల్ అయిన తర్వాత ఎగ్స్ని మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి అని ఇచ్చిన మేడము మనకి థర్టీ ఇయర్స్ తర్వాత మన ఎండోమెట్రియం థిక్నెస్ అనేది చాలా వీక్ అయిపోతుంది. మనం ట్వంటీ ఇయర్స్లో ఎగ్స్ తీసుకుని ఫ్రీజింగ్ చేసుకున్నా, మనం థర్టీ ఇయర్స్లో ఆ ఫ్రీజింగ్ చేసుకున్న ఎగ్స్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నా మనకి ఎండోమెట్రియం ఉండాలి. ఎండోమెట్రియం లేకపోతే మీరు ఎంత మంచి క్వాలిటీ ఎగ్స్ కూడా మనకి సక్సెస్ రాదు, ఫెయిల్ అయిపోతాయి. మనము ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకొని ఒక టెన్ ఇయర్స్ దాచిపెట్టుకున్నా కానీ మనకి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఆటో ఆటోమేటిక్గా మన ఎండోమెట్రియం అనేది థిక్నెస్ చాలా థిక్నెస్ అయిపోతుంది. ఈ టెన్ ఇయర్స్లో మనం ఒకవేళ ఫ్రీజింగ్ చేసుకొని ఎగ్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నా ఎండోమెట్రియం థిక్నెస్ మినిమం టెన్ ఉంటేనే మనకి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో మనం ఒకవేళ ట్రాన్స్ఫర్ చేయించుకున్నా కానీ మనకి ట్రాన్స్ఫర్ చేయించుకోవటానికి మధ్యలో వాళ్ళు ఇచ్చే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ వలన మనకి చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. ఎందుకంటే అవన్నీ హార్మోన్స్ ట్యాబ్లెట్స్.
ఐవీఎఫ్ చేయించుకోవటం అంటే అంత ఈజీ కాదు. ల్యాక్స్లో మనీ అయిద్ది, ప్లస్ మన హెల్త్ అంతా పాడైద్ది. లాట్ ఆఫ్ ఇంజెక్షన్స్ ఇస్తారు, ట్యాబ్లెట్స్ ఇస్తారు. మనకి చాలా చాలా మన రిస్క్ పెట్టి మనం చేయించుకున్నట్టు అయిద్ది. అది కూడా సక్సెస్ ఉండకపోతే మన వేస్ట్, మన మనీ వేస్ట్ అయిద్ది, అలానే మన హెల్త్ కూడా పాడైపోద్ది. ఫుల్ వీడియో చూడండి. నేను ఆల్రెడీ ఐవీఎఫ్ గురించి నేను చాలా వీడియోస్ అయితే చేసి పెట్టాను. నా ఎక్స్పీరియన్స్నే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా అర్థమైద్ది. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే ఇంకొక వీడియో చేయటానికి కూడా నేను రెడీగా ఉన్నాను. హలో అండి, మనకి రీసెంట్గా యూట్యూబ్లో చాలా వైరల్ అవుతుంది కదండి. ఒక సెలబ్రిటీ అంటే ఫేమస్ మేడము మనకి ఆమె ఏదో ఒక సమ్ ఏదో ఒక ప్రోగ్రాంలో ఎగ్స్ గురించి అయితే మాట్లాడింది. ఎగ్స్ని ఎలా ఫ్రీజ్ చేసుకోవాలన్న దాని మీద ఒక సెలబ్రిటీ అయితే మాట్లాడిందండి, పెద్ద సెలబ్రిటీ. కానీ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోండి, మీరు లైఫ్లో సెటిల్మెంట్ అంటే లైఫ్లో మీరు ఎదిగిన తర్వాత మీరు పిల్లలు కనండి అనేసి అన్నారు కదా. సో ఆ మాటలు ఎంతవరకు మన సామాన్య ప్రజలకి వర్తిస్తాయనేది నేను ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటానండి. అసలు నేను ఈ వీడియో చేయటానికి కూడా కారణం ఏంటంటే, మేమైతే చాలా చిన్న వాళ్ళమండి. బట్ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోండి, ఎగ్స్ని మీరు ఫ్రీజ్ చేసుకొని తర్వాత మీరు పిల్లలు కనండి అన్న దానికోసం. ఎందుకంటే ఎగ్స్ ఫ్రీజింగ్ అంటే ఏంటి, మనం ఐవీఎఫ్ చేయించుకుంటే ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, ఐవి ఐయుయు ఐయుయు చేయించుకుంటే మనకి ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, అలానే ఐవీఎఫ్ చేయించుకుంటే ఎన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి, ఎంత ఖర్చు అవ్విద్ది అనేది నాకు పూర్తిగా తెలుసండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఐవీఎఫ్ చేయించుకున్నాను కాబట్టి ఆ మేడం అన్న మాటలకి మన సామాన్య ప్రజలకి ఏంటి అనేది ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటానండి. నేను గట్టిగా ఎలా మాట్లాడుతున్నానంటే యాజ్ ఏ ఎక్స్పీరియన్స్ పర్సన్గా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మనకి ఆ మేడం అన్నట్లుగా ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోండి, మీరు ఒక అంటే మీరు ఒక స్థాయిలో ఉన్నప్పుడు అలా మీరు ఒక సెటిల్ అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోండి అనటం అయితే చాలా వరకు కూడా అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే బహుశా డబ్బున్న వాళ్ళకి అది కరెక్టేమో కానీ మనకి సామాన్య ప్రజలకైతే అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే <clears throat> డబ్బులు ఉన్న వాళ్ళు మనం చేయించుకుంటారు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అనేది వాళ్ళని ఫుడ్ అనేది సఫిషియెంట్గా తీసుకుంటారు. అలానే వాళ్ళకి పని వాళ్ళు ఉంటారు చేయటానికి, వాళ్ళకి కావాల్సినంత డబ్బు ఉంటుంది. చుట్టూతా వాళ్ళకు సేవలు చేయటానికి కానీ దాన్ని చేయటానికి కానీ వాళ్ళకి ఒక పని మనుషులు వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏ ఏజ్లో పిల్లల కన్నా కానీ ఇంకొకటి మనకి తరతరాల ఆస్తి వాళ్ళు ఉండిద్ది కాబట్టి వాళ్ళకి ఉండిద్దండి. అంటే వాళ్ళకి పాసిబుల్ అవ్వచ్చు, కానీ సామాన్య ప్రజలకైతే పాసిబుల్ కాదండి. ఆల్రెడీ మనకి గమనిస్తే గల్లీకి ఒక సెంటర్ ఐవీఎఫ్ సెంటర్లు అయితే తయారైనాయండి. చాలా ఫ్రాడ్ నడుస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక కేసు రీసెంట్గా కూడా మనము చూసాము, ఆమె ఎలాగా చీట్ చేసింది అనేది కూడా మనము వీడియోస్లో కూడా వచ్చింది. సో ఐవీఎఫ్లో చాలా వరకు చేయించుకోవద్దని చాలామంది చెప్తున్నారు. దాంట్లో కూడా ఎగ్స్ వేరే వాళ్ళు పెట్టి, అలానే స్పర్మ్ వేరే వాళ్ళు పెట్టి పిల్లల్ని అంటే మిస్ మ్యాచ్ చేస్తున్నారనేవి చాలా ఉన్నాయి. రీసెంట్గా ఒక పెద్ద ఆమె ఏదైతే శృతిన ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో ఆమెని ఆల్రెడీ ఆమెని పోలీస్కి తీసుకెళ్ళటం కూడా జరిగింది. శృతి ఫెర్టిలిటీ సెంటర్ ఆమెను కూడా. ఇవన్నీ జరిగినప్పుడు మరి ఎందుకు ప్రజలకి అలాంటి సలహాలు ఇస్తారో మనకైతే అర్థం కాదండి. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మనం ఏమీ అనలేమన్నమాట. కానీ వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్పారైతే మనకైతే తెలియదండి. బట్ ఐవీఎఫ్ అంటే ఏంటి అనేది మన భాషలో మన సామాన్యులకి అది ఎలా వర్తిస్తుంది అనేది నేను చెప్తానండి. సో వాళ్ళు అన్నట్లుగా మనం ఒక సెటిల్ అయిన తర్వాత మనకు లైఫ్లో ఒక ఇదైన తర్వాత మ్యారేజ్ చేసుకోవటం అనేది కాదండి. ఇప్పుడున్న రోజుల్లో మనం బ్రతికే బ్రతుకు కానీ, అలానే మనం తినే ఫుడ్ కానీ, మనం పెరిగే వాతావరణం కూడా అవన్నీ కూడా మనకు వర్తించవండి. ఎందుకంటే మనకి ఏ ఏజ్లో ముచ్చట ఆ ఏజ్లోనే తీరాలని మన పెద్దవాళ్ళు ఉంటారు. మరి సమాజానికి వాళ్ళు ఏం మెసేజ్ ఇస్తారో మనకు తెలియదండి. మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, అలానే మనకి బామ్మలు కానీ, తాతలు కానీ, అలానే అమ్మమ్మలు కానీ, నాయనమ్మలు కానీ వీళ్ళు ఉంటారు. ఫస్ట్ వాళ్ళు చెప్పిన మాట వినాలండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏది చెప్పినా కానీ మనం మంచిగా చెప్తారు. ఒకవేళ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న మీ అమ్మగారు ఏమన్నారు, మీ తాతయ్య గారు, మీ అమ్మమ్మలు కానీ, మీ నాయనమ్మలు కానీ ఏమన్నారో అదే ఫాలో అవ్వండి. ఇలా స్టేజీల మీదకి వచ్చేసేసి మీరు ఫార్టీ ఇయర్స్లో పిల్లలు కానండి, థర్టీ ఇయర్స్లో పిల్లలు కానండి, మీరు ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోండి అంటే చాలా రాంగ్ అండి అది. ఇప్పుడు ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోమనేసి అని అంటారు. వాళ్ళు స్టడీ అయిపోయి వాళ్ళకి ఒక thirty five thirty eight years వచ్చిన తర్వాత వాళ్ళు ఎగ్స్ పెట్టుకుంటే అది ఒక ఐవీఎఫ్ అవుతుందండి. ఎందుకు ఐవీఎఫ్ చేయించుకోవాలండి? ఐవీఎఫ్ అంటే కాస్ట్లీ, పెయిన్ఫుల్, హెల్త్ పాడైద్ది, లాట్ ఆఫ్ ఇంజెక్షన్స్, అలానే ఈ ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఉంటాయండి. ఎందుకంటే నేను ఐవీఎఫ్ చేయించుకున్నాను, ప్లస్ నాకు ఒక మెడికల్గా అన్నీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. సో ఎగ్స్ ఫ్రీజ్ చేయించుకుంటాము. ఎగ్స్ ఫ్రీజ్ చేయించుకున్నప్పుడు ఎగ్స్ని ఎలా మనకి ట్రాన్స్ఫర్ చేస్తారండి? అదొక ప్రాసెస్ ఉంటుంది తెలుసా. మనకి ఎగ్స్ని తీసేటప్పుడు మనకి ఎనస్థీషియా ఇస్తారు. సో ఎనస్థీషియా ఇచ్చి ఎగ్స్ని తీస్తారు. ఎగ్స్ని ఒక ten years fifteen years freeze చేస్తారు. ఫ్రీజింగ్ ఛార్జీలు ఎవరు కడతారు?
సో మేము వన్ ఇయర్కి ఫ్రీజింగ్ ఛార్జెస్ థర్టీ థౌజండ్ మా దగ్గర నుంచి కలెక్ట్ చేశారండి. మరి అలాంటప్పుడు మీరు ఫ్రీజింగ్ చేసుకోండి, మీరు thirty five years forty years పిల్లలు కనమని ఎలా చెప్తారండి? ఈలోపు ఫ్రీజింగ్ ఛార్జెసే త్రీ ఫోర్ ల్యాక్స్ అయింది. ఫ్రీజింగ్ ఛార్జెస్ ఎవరు పే చేస్తారు? సామాన్యులు పే చేయగలరా? ఫోర్ ఫైవ్ ల్యాక్స్ సామాన్యులు పే చేయగలరా? ఇంకోటి, మనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వస్తేనే మనకి diabetes, hyper tense tense thyroid, heart అటాక్లు వస్తున్నాయండి. మరి అలాంటప్పుడు పాసిబుల్ అయిద్దా మనకి? అలాంటివి మనం అసలు చేయించుకోగలమా? అది చేయించుకోలేదు. మరి ఎలా చెప్తారో అర్థం కాదండి. ఇప్పుడు నయనతార నయనతార గారు అలా చేసినట్టు వాళ్ళకు కోట్ల ఆస్తున్నాయి, కూర్చొని తిరగనంత ఆస్తి ఉంటుంది. అంటే వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నారు. బట్ అది సామాన్యులు కాదు కదా, సామాన్యులకి అది వర్తించదు కదా. వాళ్ళు కష్టపడాలి. వాళ్ళు కష్టపడి మనకి ఇప్పుడు థర్టీ ఇయర్స్ వస్తేనే మనము ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీస్ లాగా ఉంటున్నాయి. మనం వాళ్ళు మెయింటైన్ చేయన చేసినట్లుగా మనం మెయింటైన్ చేయలేము ఏదైనా కానీ. అలాంటప్పుడు మన సామాన్యులు దానిని ఎలా మనము చేయగలము? సో ఏదైనా కానీ ఒక ఏజ్లో పిల్లలు కనాలన్నప్పుడు ఒక ఏజ్లోనే పిల్లలు కనాలండి. మనకి ఏజ్ అయిపోయిన తర్వాత పిల్లల కన్నా కానీ ఉపయోగం ఉండదు. ఇప్పుడున్న ఫాస్ట్లో మనకి పిల్లలు కూడా చాలా అసలుకి అంటే మనం ఎంత పెంచినా కానీ వాళ్ళు అడ్డదారులుగానే వెళ్తున్నారండి. అంటే అందరూ కాదు, ఇప్పుడు టెన్ పర్సెంట్లో సెవెన్ పర్సెంట్ అలానే ఉన్నారండి పిల్లలు. సో పిల్లలు మనం ఖచ్చితంగా ఉండాలి అనేసి అని అంటారు. సో నాకైతే పిల్లలు లేరండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా ఐవీఎఫ్లు నా రెండు ఫెయిల్ అయినాయి అని. నేను చెప్పేది ఏంటంటే సామాన్యులకి ఈ ఎగ్స్ ఫ్రీజింగ్ చేసుకోవటము, ఎగ్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవటము అవన్నీ ఇంపాసిబుల్ అండి. మీరు ఒక ఏజ్లో మీ తల్లిదండ్రులు ఏం చెప్తారో అది విని మంచిగా మ్యారేజ్ చేసుకొని, మ్యారేజ్ చేసుకుని పిల్లల కన్నా తర్వాత సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. మనం సెటిల్ అయిన తర్వాతే మ్యా పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని అనటం రాంగ్ అనమాట. అది అంటే అది కరెక్ట్ కాదు మనలాంటి సామాన్యులకి, సెలబ్రిటీస్కి అది సాధ్యమేమో మనకు తెలీదు. సో ఏంటంటే మనకి twenty five or twenty, gents అయితే twenty five twenty six, ladies అయితే twenty four, minimum twenty two మన ఏజ్. ఇప్పుడు ఇప్పుడు ఇదివరకు మన ఏజ్ ఎయిటీన్ ఇయర్స్, ఇప్పుడు ట్వంటీ టూ ఇయర్స్కి చేంజ్ చేశారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జెంట్స్కి అనమాట. సో జెంట్స్ ట్వంటీ సిక్స్ అన్నప్పుడు ఇప్పుడు మెచ్యూరిటీ అనేది సిక్స్త్ క్లాస్ పిల్లలకు కూడా ఉంటుందండి. ఏంటి సమాజం అనేది, ఏంటి రిలేషన్ అనేది, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అందరికీ తెలుస్తుందండి. సో ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం పిల్లలు ఒక ఏజ్ వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకొని చక్కగా మనకి పిల్లల కంటే ఆ హ్యాపీనెస్ వేరేనండి. మనం సెటిల్ అయిపోయి సెటిల్ అవ్వాలంటే కొంచెం మనకి ఎంత కష్టపడినా కొంతమంది సెటిల్ కాలేరండి. అంటే కష్టపడతానే ఉంటారు, సంవత్సరాలు వెళ్ళిపోతే కానీ వాళ్ళకైతే సక్సెస్ రాదండి. మరి అలాంటి వాళ్ళు ఏం చేస్తారండి? సక్సెస్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి ఫిఫ్టీ ఇయర్స్కి వస్తే అప్పుడు ఎగ్స్ని పెట్టుకొని ఈ లోపు ఈ ఇయర్స్ మొత్తం వాళ్ళు డబ్బులు కట్టుకుంటా ఉండే ఎగ్స్ ఫ్రీజింగ్ ఎవరు చేస్తారండి? ఫ్రీజింగ్ ఊరికనే చేస్తారండి? ఫ్రీజింగ్ ఫ్రీజింగ్ ఊరికనే ఏమి చేయరండి. మాకు వన్ ఇయర్కే మేము కట్టింది థర్టీ థౌజండ్, మాకు కట్టింది మేము రిజర్వ్ చేసే ఎగ్స్ని బట్టి. సో ఒక బాక్స్లో టూ ఎగ్స్ అన్నారు, ఒక బాక్స్లో టూ ఎగ్స్ అన్నారు, ఒక బాక్స్కి వన్ ల్యాక్ అన్నాడు, ఒక బాక్స్కి వన్ ల్యాక్ అన్నాడు. అదేంటంటే మేము షాక్ అయిపోయింది తెలుసా. మేము అడిగి అడిగి కోపంగా అడిగి అడిగి థర్టీ థౌజండ్ అయితే మేము పే చేయటం జరిగిందండి. అసలు ల్యాక్స్లో ఉన్నప్పుడు మనం ఎలా ఫ్రీజింగ్కి పే చేస్తామండి? అసలు ఆయన ఫ్రీజింగ్ అన్ని సంవత్సరాలు మన బేబీస్ని అక్కడ పెడితే ఉపయోగం ఏముంది చెప్పండి? సో ఇప్పుడు మనం ఒక thirty thirty five thirty five forty ఇయర్స్కి మన సక్సెస్ వచ్చిందండి. ఫార్టీ ఇయర్స్లో మన పిల్లల కంటే వాళ్ళు టెన్ ఇయర్ వచ్చేసరికి ఫిఫ్టీ ఇయర్స్ వస్తాయి. మన ఫార్టీ ఇయర్స్కే మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి, డయాబెటిక్ స్టార్ట్ అవుతుంది, హైపర్టెన్సివ్ స్టార్ట్ అవుతుంది. అలానే మనకి ఫార్టీలోనే సిక్స్టీ ఇయర్స్ లాగా ఉంటాం, ఎందుకంటే ఇప్పుడున్న ఫుడ్ అలాంటిది. మరి అలా ఏజ్లో మన పిల్లల్ని ఎలా కంటామండి? సో ఫార్టీ ఇయర్స్లో నువ్వు పిల్లల కంటే ఫిఫ్టీ ఇయర్స్లో వాళ్ళు జస్ట్ అప్పటికే థర్డ్ క్లాస్ ఫోర్త్, అప్పుడు సిక్స్త్ మనకి సిక్స్టీ ఇయర్స్కి వచ్చేసరికి వాళ్ళు ఇంకా ఏ ఏజ్లో ఉంటారండి? అప్పుడు మనం వాళ్ళకి ఏమైనా చేయటానికి కూడా మన దగ్గర ఓపిక ఉండదు, మన దగ్గర సత్తా ఉండదు. మనం ఏదైనా చేయాలన్నా కానీ వాళ్ళకి చేయలేము, ఎందుకంటే మనమే ఒకరి చేత చూపించుకునే స్థితిలో ఉంటాం. మినిమం ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ దాకే మనుషులు ఏదైనా కానీ వాళ్ళ సొంత పనులు చేయగలరు. ఫిఫ్టీ ఫైవ్ తర్వాత ఎవరో వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఎవరో ఒకరు వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఎవరో ఎవరో ఒకరు వాళ్ళకి తోడుగా ఉండాలి. మరి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో వీళ్ళకి వచ్చేసి థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ అయితే మనం వాళ్ళ వాళ్ళని ఎలా చదివిస్తాము, వాళ్ళకి ఫ్యూచర్ని మనం ఎలా ఇస్తాము, వాళ్ళ స్టడీస్ని మనం ఎలా ఇస్తాము, అలానే వాళ్ళకి మనం ఎలా వాళ్ళు స్థిరపడటానికి మనం ఏం చేస్తామండి? అది రాంగ్ కదా. సో అది ఒక పక్కన పెడితే మనము ఐవీఎఫ్ గురించి మాట్లాడుకుందాం. సో మేడం గారు అన్నట్టుగా మీరు ఫ్రీజింగ్ చేసుకోండి అనేసి అన్నారు. ఓకే మేడం, మేము ఫ్రీజింగ్ చేసుకుంటాము. ఎందుకంటే ఫ్రీజింగ్ ఫ్రీజింగ్ మనీ ఎవరు కడతారు? అసలు ఫ్రీజింగ్ ఎందుకు చేసుకోవాలి? కాదు, అన్ని ఇయర్స్ మేము ఫ్రీజింగ్ ఎందుకు చేసుకోవాలి? ఎందుకంటే సక్సెస్ అనేది మనకి లక్ బట్టి కూడా ఉండిద్దండి మనకి. సో డబ్బు ఉన్న వాళ్ళు ఫ్రీజ్ చేసుకోవచ్చు అండి, డబ్బులు ఉన్న వాళ్ళు ఫ్రీజ్ చేసుకోవచ్చు, డబ్బులు కట్టుకోవచ్చు, మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. అది నేను సామాన్యుల గురించి మాట్లాడుతున్నాను. సపోజ్ ఇప్పుడు నాకు ఎగ్స్ని ట్రాన్స్ఫర్ చేయాలంటే అంత ఈజీ కాదండి. నేను ఐవీఎఫ్ వీడియోస్ కూడా చేసున్నాను, మీరు కావాలంటే చూడొచ్చు. సో మనకి ఎగ్స్ ఫ్రీజింగ్ చేయగానే, సో మేడం అన్నారు ఎగ్స్ ఫ్రీజింగ్ చేసుకొని పెట్టుకోండి అనేసి అన్నారు. ఓకే, మేము అగ్రీ చేస్తాం, సరే పెట్టుకున్నాము. నీకు ఫార్టీ ఇయర్స్లో నువ్వు ఎగ్స్ పెట్టుకోవాలంటే నీకు ఎండోమెట్రియం థిక్నెస్ ఎక్కడొచ్చిద్ది?
సో నేను ఫోర్ ఇయర్స్ ఎండోమెట్రియం థిక్నెస్ కోసం తిరిగానండి. మీరు నిజమో కాబద్దమో, నేను ఒక రియల్గా నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాము. మనకి మినిమం థర్టీ ఇయర్స్ దాటితేనే మనకి ఎగ్స్ అనేవి క్వాలిటీ తగ్గిపోయింది, ఎండోమెట్రియం థిక్నెస్ కూడా చెప్ తగ్గిపోయింది. సో నేను ఒకటే చెప్తున్నానండి, మీకు ఎగ్స్ ఎంత క్వాలిటీగా ఉన్నా ఎండోమెట్రియం థిక్నెస్ లేకపోతే ఐవీఎఫ్ సక్సెస్ ఫెయిల్ అయిపోతాయి. నాకు టూ ఐవీఎఫ్లు ఫెయిల్ అయిపోయినాయి, ఎందుకంటే ఎండోమెట్రియం థిక్నెస్ లేదు. థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఎండోమెట్రియం థిక్నెస్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. డయాబెటిక్ ఉన్న ఎండోమెట్రియం థిక్నెస్ పెరగదు, హైపర్ టెన్షన్ ఉన్న ఎండోమెట్రియం థిక్నెస్ పెరగదు, థైరాయిడ్ ఉంటే పెరగదు. ప్లస్ నీకు మినిమం నైన్ టెన్ ఉంటే నీకు ఎండోమెట్రియం థిక్నెస్ బాగుంటేనే నీ బేబీస్ అనేవి వెళ్ళి యూట్రస్ గోడలకి అతుక్కుంటాయి. నీకు సెవెన్ సిక్స్ ఉంటే అది ఫెయిల్ అయిపోయిద్ది. సో నీకు ఐవీఎఫ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలంటే మనకి ల్యాక్స్లో ఉండిద్ది. నీ ఎగ్స్ని తీయాలంటే మనకి అనస్థీషియా ఇస్తారు, వన్ డే ప్రాసెస్ అది. దాన్ని ఫ్రీజింగ్ చేయడానికి ఛార్జెస్ ఉంటాయి. ఎండోమెట్రియం థిక్నెస్ కోసము మనకి పీరియడ్ వచ్చిన తర్వాత సెకండ్ డే వెళ్తారు. సెకండ్ డే నుంచి twenty days twenty two days చూస్తారు. ఆ ట్వంటీ టూ డేస్లో మనకు వచ్చేసి హార్మోన్ ఇంజెక్ టాబ్లెట్స్ ఇస్తారు. ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాను, ప్రొజెస్ట్రాన్ ఈస్ట్రోజన్ వల్ల మనకు బ్రెస్ట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. అలానే మనకి వెయిట్ గెయిన్ అవుతాము, హెడేక్ వస్తుంది, సివియర్ కాంప్లికేషన్స్ ఉంటాయి. మనం లాంగ్ టైం తీసుకుంటే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి ఈ ఐవీఎఫ్ ప్రాసెస్లో ఇష్టం వచ్చినట్లుగా ట్యాబ్లెట్స్ ఇస్తారు వాళ్ళు. అవి వాడితే మనకు వచ్చే కాంప్లికేషన్స్ మైండ్ పిచ్ అయిపోయిద్ది అనమాట. నేను ఫోర్ ఇయర్స్ దానిని టార్చర్ అనుభవించానండి. నిజంగా టార్చర్ అంటే టార్చర్ అనమాట. వీడియో లెంత్ ఎక్కువైపోయింది. సో ఎవరైతే మనకి సజెషన్ చేశారో మన సామాన్య ప్రజలకి ఆ సజెషన్ అనేది వర్తించదు. ఎందుకంటే ఒక ఐవీఎఫ్ చేయించుకోవాలంటే, సెల్ఫ్ ఐవీఎఫ్ చేయించుకోవాలంటే మేము త్రీ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో చేయించుకున్నప్పుడు మాకు దాదాపు త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ అయింది. మనం ఒకవేళ మన ఎగ్స్ థర్టీ ఇయర్స్కి క్వాలిటీ తగ్గిపోతే ఈజీగా డాక్టర్స్ డోనర్ తీసుకోండి అంటారు. డోనర్కి ఒక వన్ ల్యాక్ అంటారు, వీళ్ళు ఒక టూ ల్యాక్స్ అంటారు. So three lakhs three lakhs కూడా మనం అప్పో సొప్పో చేసో పే చేస్తే మనకి one year two years endometrium thickness కోసం తిప్పి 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 వాళ్ళు ఇక వాళ్ళు విసిగిపోయి మనం విసిగిపోయి ఎయిట్ నైన్ ఉన్నప్పుడు పెట్టించినా ఇవి ఫెయిల్ అయిపోతాయి.